కొడంగల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారట. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో రేవంత్ రెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. కొడంగల్లోని ఎంపీడీఓ కార్యాలయంలో ఆయన ఓటు వేశారు. అనంతరం కొడంగల్ నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడారట. తన ప్రతి కష్టంలో కొడంగల్ ప్రజలు అండగా నిలిచారని తెలిపారు. అందుకే కొడంగల్ను అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. త్వరలో కొడంగల్ ప్రాంతానికి సిమెంట్ పరిశ్రమలు రాబోతున్నాయని తెలిపారు. ఈ ప్రాంతంలో అపారమైన సున్నపు గనులు ఉన్నా గత పాలకుల నిర్లక్ష్యంతో పరిశ్రమలు రాలేదని తెలిపారు. పరిశ్రమల ఏర్పాటు జరిగితే ఈ ప్రాంతంలో భూముల విలువ పెరుగుతాయని వెల్లడించారు. ఫార్మా కంపెనీలు వస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని రేవంత్ రెడ్డి తెలిపారు. భూసేకరణకు సహకరిస్తేనే పరిశ్రమల ఏర్పాటు సులభతరమవుతుందని ప్రజలకు ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారట. భూసేకరణ పట్ల భూములకు అసెండ్ భూములకు ఒకే ధర చెల్లించాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చామని తెలిపారట. అభివృద్ధికి సహకరించకపోతే మాత్రం కొడంగల్ ప్రాంతం నష్టపోతుందని చెప్పుకొచ్చారు. తాను ఎక్కడున్నా ఓ కన్ను మాత్రం కొడంగల్పై ఉంటుందని, మిమ్మల్ని ఎప్పుడు కాపాడుకుంటానని సీఎం హామీ ఇచ్చారు. కొడంగల్ ప్రాంతం అభివృద్ధిలో పరుగులు తీయాలన్నదే తన ఆకాంక్ష అని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారట.
వచ్చినాయంటే సెలవులు వస్తాయి. సెలవులు వచ్చినాయి కాబట్టి శ్రీశైలమో తిరుపతో ఎక్కడికైనా గుడికి పోదాము, లేకపోతే ఎక్కడికైనా విహారయాత్ర పోదామని మనోళ్ళు ఓట్లు వేయకుండా సెలవులు పెట్టి అప్పుడప్పుడు ఇతర కార్యక్రమాలకు వెళ్తుంటారు. కానీ ఓటు మనం వేయకుండా ఫలితాలు తారుమారైనప్పుడు శాశ్వతంగా మన సమస్యల్ని పరిష్కరించుకునే అవకాశం, మన రాష్ట్రం పూర్తిగా అభివృద్ధికి దూరంగా జరిగే ప్రమాదం ఉంటుంది. అందుకే ఇవాళ ఎన్ని కార్యక్రమాలు ఉన్నా, నిన్న ఢిల్లీలో ఏఐసిసి ఆధ్వర్యంలో సమావేశం ఉన్నా అక్కడ అది చూసుకొని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు హైదరాబాద్కి వస్తే ఉదయమే వెళ్ళి వారిని కలిసి మర్యాదపూర్వకంగా తెలంగాణ రాష్ట్రం నుంచి వారికి స్వాగతం పలికి అక్కడి నుంచి సరాసరి ఈరోజు కొడంగల్కు రావడం జరిగింది. మళ్ళీ ఎన్నడూ ఇట్లాంటి అవకాశం వస్తుందో రాదో నాకు తెలియదు. వెనకటికి ఎప్పుడో అచ్యుతారెడ్డి, నాకు తెలిసి పెద్ద మనిషి చెప్పాలి, 1967-68 టైంలో అచ్యుతారెడ్డి ఒక్కసారి మంత్రి ఉన్నాడు. మళ్ళీ 50 ఏళ్ళు దాటింది, 60 ఏళ్ళు కానికి వస్తుంది, 55 ఏళ్ళు అయింది. మన కొడంగల్కి ఏదైనా పదవి వచ్చిందా ఎప్పుడైనా? ఏదన్నా పదవి మన కొడంగల్కి ఎవరైనా ఇచ్చిరా? అది నందారం వెంకటయ్య గారు, నందారం సూర్యనారాయణ గారు, పెద్దలు గురునాథ్ రెడ్డి గారు 5 తూర్లు ఎమ్మెల్యే అయితే కూడా మనకేం అదనంగా పదవి ఇయ్యలే. మరి ఇవాళ వారు చైర్మన్ అయినరు, మీరు ఆశీర్వదిస్తే వారందరూ మా ముద్దప్ప అందరు కష్టపడి చేస్తే ఇవాళ ఎమ్మెల్యే అయితే ఈ రాష్ట్రానికి మనం ముఖ్యమంత్రి అయినాం. అంటే ఇవాళ కొడంగల్కు ఇవాళ కొడంగల్కి ఒక గొప్ప అవకాశం వచ్చింది. మొట్టమొదట హైదరాబాద్ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ఇక్కడనే రావాల్సి వస్తుంది, నారాయణపేటలు కూడా కొడంగల్కి రావాల్సి వస్తుంది. ఎటు పోతారు మనం ఇవన్నీ తెచ్చుకుంటే? రేపు జాతీయ స్థాయిలో పెట్టుబడులు తీసుకొచ్చి పరిశ్రమలు తెస్తే ఎవరైనా మన ప్రాంతానికి మన దగ్గరికి రావాల్సిందే కదా. ఇవాళ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతలు మనం వానకాలం వస్తే కందులు తప్ప ఏమైనా పండించుకునే పరిస్థితి ఉండేనా? తాగితే కల్తీ కళ్ళు తాగాలి, లేకపోతే కందులు పండించుకోవాలి కొడంగల్. ఇంతకు మించి ఏమన్నా ఉండేనా? మరి అక్కడి నుంచి ఇవాళ మనం ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా ఎక్కుకుంటా ఇవాళ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ద్వారా 1,00,000 ఎకరాలకు మనం నీళ్లు ఇచ్చుకునే కాడికి తెచ్చుకున్నాం, దానికి నిధులు తెచ్చినాం, ఫౌండేషన్ వేసుకున్నాం, తొందరలోనే పనులు చేపట్టబోతున్నాం. మా నర్సింగ్ బాన్ ఎప్పుడు వచ్చినా మా ఊర్లో కంకర్రాళ్ళు ఉన్నాయి సార్, ఊరికి రోడ్డే లేదని కొట్లాడేటోడు ఎప్పుడు చూసినా. మళ్ళీ ఆ ఊరికి బిచారికి రోడ్ అయితే.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.